Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం ఈరోజు సంబంధించి వివరాలు చూసుకుంటే మళ్ళీ కొలువుల జాతర అంటూ ప్రధానంగా అయితే వార్త చూసుకోవచ్చు. సో మనకు త్వరలో 55,418 పోస్టుల భర్తీకి రంగం సిద్ధం కాబోతుందంటూ ఇవ్వడం జరిగింది. సో మనం చూస్తుండగానే దాదాపుగా మనకు 58,868 పోస్టుల భర్తీ పూర్తయిందంటూ మనకు వార్త చూసుకోవచ్చు. సో మనకు దాదాపుగా ఒక 60,000 ఉద్యోగాలకు సంబంధించి పూర్తయినాయి. సో ఏ రంగంలో ఏ నోటిఫికేషన్ వచ్చింది, సో ఏ రంగంలో ఎన్ని భర్తీ అని చెప్పి డీటెయిల్స్ కూడా మనకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఒకసారి చూసుకోవచ్చు. సో చూస్తుండగానే మన కళ్ళ ముందు ఒక 60,000 ఉద్యోగాలు ఎగిరిపోయినాయి. సో మరొక 50,000 ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రాబోతున్నాయి. సో వివాదాలతోటి సమస్యలతోటి కొంత వాయిదా వేసుకునే ప్రయత్నం చేయొద్దు. సో ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్, మీ యొక్క డెడికేషన్ పెట్టి మీరు ఏ రంగంలో స్థిరపడాలనుకుంటున్నారో ఆ రంగానికి సంబంధించి నోటిఫికేషన్కి అయితే సిలబస్ ముందు వేసుకుని కొంత ప్రిపరేషన్ చేసే ప్రయత్నం చేయండి. సో నోటిఫికేషన్ అయితే 2 నెలలు లేట్ అవ్వచ్చేమో కానీ ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో నిర్లక్ష్యం చేయకుండా మీ భవిష్యత్తుకి అయితే మంచి బాట వేసుకునే ప్రయత్నం చేయండి. సో మనకు చూస్తుండగానే కాలం గడిచిపోద్ది. సో చూస్తుండగానే మనకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సో ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత కొంత నిందలేసి మనం కాలయాపన చేసే ప్రయత్నం జరుగుతుంది. సో అవకాశాన్ని అయితే ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. ఇలాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు. సో గత ప్రభుత్వంలో ఎన్నో ఆశలతోటి నిరుద్యోగ యువత అయితే కొంత ఎదురు చూడడం జరిగింది. సో అయినప్పటికీ ప్రస్తుత ప్రభుత్వం అయితే మన కళ్ళ ముందు పకడ్బందీగా ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. వాటికి సంబంధించిన ఫలితాలు కూడా ప్రకటించి నియామక పత్రాలు ఇస్తుంటే మన కళ్ళ ముందు చూడడం జరుగుతుంది. సో కాబట్టి ముందు ముందు కూడా ఇలాంటి నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. వాటికి సంబంధించిన నియామక పత్రాలు అందుకునే అవకాశం ఉంది కాబట్టి అందులో మీరుండాలనే ఆకాంక్షతోటే మీకైతే కొంత పాజిటివ్గా, కొంత మోటివేషన్గా, కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. అవకాశాన్ని 100% సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. మనం చేసే పొరపాట్లని సో ఎదుటివారి మీద పొరపాటుగా క్రియేట్ చేసి మన తప్పిదాన్ని, మన మోసాన్ని మనం కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేయొద్దు. సో నీకున్న అవకాశాన్ని, నీకున్న టాలెంట్ని ఒక్కసారి పదును పెట్టి పరీక్షించుకొని చూడు. వస్తే ప్రభుత్వ ఉద్యోగం, లేదంటే ప్రైవేట్ రంగానికి వెళ్ళే ప్రయత్నం చేయండి. సో ఇదైతే మనకు దాదాపుగా 55,418 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్లు సిద్ధమైన అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు 55,000 ఫిలప్ చేయకపోయినా ఒక 40,000 వరకైనా ఫిలప్ చేసే అవకాశం ఉంది కాబట్టి సో అందులో నీకు సంబంధించిన పోస్ట్ వస్తే 100% ఎఫర్ట్ పెట్టి పరిష్కరించుకున్న ప్రయత్నం చేయండి. సో వీటికి సంబంధించి చూసుకుంటే రాష్ట్రంలో కొలువుల జాతర జోరందుకుంది. త్వరలో 55,418 పోస్టుల భర్తీ చేసేందుకు సర్కారం అయితే రంగం సిద్ధం చేస్తుందంటూ ఇవ్వడం జరిగింది. వీటిలో మనకు మహిళా శిశు సంక్షేమ శాఖలోని 6,399 అంగన్వాడీ టీచర్లు, అదేవిధంగా 7,837 హెల్పర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రాబోతున్నాయి. అదేవిధంగా రెవెన్యూ శాఖలో కూడా 10,954 గ్రామ పరిపాలనా అధికారుల నియామకాలకు భర్తీకి కార్యాచరణ ప్రారంభమైందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు మొత్తానికైతే ఇవే కాకుండా మరికొన్ని పోస్టులకు సంబంధించి కూడా ప్రభుత్వం అయితే సిద్ధం చేస్తుంది. సో మనకు ముందు ముందు జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో జాబ్ క్యాలెండర్లో మనకు క్లియర్ కట్గా ఏ డేట్న ఏ మంత్లో ఏ నోటిఫికేషన్ రాబోతుందనే విషయాలు అయితే మనకు తెలుస్తుంది. సో ఈ రోజు నుంచే టైం వేస్ట్ చేయకుండా మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించే ప్రయత్నం చేయండి. సో కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత 2023 డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు అయితే 58,868 మంది పోస్టులను అయితే భర్తీ చేసిందంటూ ఇవ్వడం జరిగింది. సో ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్న కారుణ్య నియామకాలు కూడా వీటిలో ఉన్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ ప్రభుత్వం భారమైనప్పటికీ నియామకాలకు సంబంధించి అయితే పకడ్బందీగా నియామక పత్రాలు అయితే అందించే ప్రయత్నం జరుగుతుంది. సో ఇదైతే కొంత శుభపరిణామం అని చెప్పుకోవచ్చు. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3లో కూడా ఎంపికైన 2711 మందికి త్వరలోనే నియామక పత్రాలు కూడా ఇవ్వనున్నది. సో ఈ ప్రక్రియ కూడా పూర్తయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ 15 నెలల కాలంలోనే 61,579 పోస్టులు భర్తీ చేసినట్టు అవుతుందంటూ ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఇక 55,418 పోస్టులకు కూడా నోటిఫికేషన్ ఇచ్చి వాటిని కూడా భర్తీ చేసి నియామకాల సంఖ్య 1.16 లక్షలకు దాటనుందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు చూస్తుండగానే 1,00,000 ఉద్యోగాల భర్తీకి సంబంధించి డేటా రాబోతుంది. సో అందులో ఖచ్చితంగా మీరు ఉండాలనే ఆకాంక్షతోటే మీకు కొంత పాజిటివ్గా అయితే ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. సో ఎప్పుడు కూడా కొంత పాజిటివ్ వేలో ఉండే దృక్పథాన్ని అలవర్చుకునే ప్రయత్నం చేయండి. సో నెగిటివ్ మైండ్ మన దగ్గర ఉంటే సో మనకు సక్సెస్ రేషియో చాలా తక్కువగా ఉంటుంది. సో పాజిటివ్ వేలో ఆలోచించండి, పాజిటివ్నే స్వీకరించండి, 100% సక్సెస్కి అయితే మార్గం ఏర్పడుతుంది. అయితే ఇందులో మనకు విఆర్ఓకి సంబంధించి చూసుకుంటే గ్రామ పరిపాలన అధికారి పేరుతో 10,954 పోస్టులను భర్తీ చేయాలని ఇటీవల నిర్వహించిన కేబినెట్ సమావేశంలో మనకు నిర్ణయించిన సంగతి తెలిసిందంటూ ఇవ్వడం జరిగింది. సో వీటి భర్తీ ప్రక్రియ త్వరలోనే ప్రారంభం కానుందంటూ కూడా ఇవ్వడం జరిగింది. గతంలో విఆర్ఓలుగా పనిచేసిన ప్రస్తుతం వివిధ శాఖల్లో ఉంటున్న వారిలో దాదాపు 6,000 మందిని ఇప్పుడు జీపీఓలుగా నియమించున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో మిగిలిన 4,000 మందికి నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేరున్నారంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించితే ఒకవేళ ఇంటర్మీడియట్ అర్హత కనుక పెడితే 6,000 మంది ఎలిజిబిలిటీ వస్తారు కాబట్టి మిగిలిన 4,000కు మన నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉందంటూ ఇవ్వడం జరిగింది. సో వీరికి కూడా ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తే సో ఇందులో కూడా ఒక 3,000 మందే క్వాలిఫై అవకాశం ఉంది కాబట్టి మరొక 7,000కు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో మరి పాత వారిని తీసుకోవడం ఎందుకు అని ప్రభుత్వం కనుక విరమించుకుంటే సో కొత్త నోటిఫికేషన్కే 10,000కు 10,000కు వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో మరి ఏదేమైనా జరిగే అవకాశం ఉంది కాబట్టి దీనికి సంబంధించి సన్నద్ధమయ్యే ప్రయత్నం చేయండి. సో దీనికి కాకపోయినా మరికొన్ని నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో సన్నద్ధమయ్యే ప్రయత్నం చేయండి. సో మనకు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించి కూడా ఫలితాలకైతే మనకు రంగం సిద్ధం చేయడం జరిగింది. సో వాటికి కూడా 1 మంత్ 2 మంత్లో నియామక పత్రాలు అందబోతున్నాయి.
సో గడిచిపోయిన ఎగ్జామ్స్ గురించి ఆలోచించి టైం వేస్ట్ చేసుకోవద్దు. రాబో ఎగ్జామ్స్ గురించి ఒకసారి ఆలోచించుకొని ముందుకెళ్లే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే సో 30,228 పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు బడ్జెట్లో అయితే 30,228 పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు 14,236 అంగన్వాడీ పోస్టులు, అదేవిధంగా 10,954 గ్రామ పరిపాలన అధికారుల నియామకానికి సంబంధించి క్లియరెన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో త్వరలో మనకు 2,711 గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 నియామకాలకు సంబంధించి కూడా నియామక పత్రాలు అయితే ఇవ్వబోతుంది. సో మనకు చూస్తుండగానే నోటిఫికేషన్ వస్తున్నాయి పోతున్నాయి కాబట్టి సో ఎలాంటి నిర్లక్ష్యం చేసే ప్రయత్నం చేయొద్దు. సో మనకు 30,228 పోస్టులు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక భర్తీ చేసిన ఉద్యోగాల సంఖ్య అంటూ సో మనకు అన్ని దినపత్రికల్లో 58,868 పోస్టులకు సంబంధించి డేటా అయితే ఇవ్వడం జరిగింది. సో ఒకసారి అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన PDF కావాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, కావాల్సిన ఒకసారి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మరో 30 రోజుల్లో గ్రూప్స్ నియామకాలు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఇప్పటికే ఫలితాలు కూడా ప్రకటించడం జరిగింది. సో వాటికి సంబంధించి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తయిన తర్వాత నియామక పత్రాలు ఇచ్చే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి అయితే నెగిటివ్ థింకింగ్ అయితే వదిలేసుకునే ప్రయత్నం చేయండి. చూస్తుండగానే దాదాపు 60,000 ఉద్యోగాలు ఫిలప్ అయిపోయినాయి. రాబో రోజుల్లో మరిన్ని నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో పాజిటివ్ వేతో ఆలోచించే ప్రయత్నం చేయండి. మనకు యజ్ఞంలో ఉద్యోగ నియామకాలంటూ మంత్రి సీతక్క కూడా పేర్కొనడం జరిగింది. అదేవిధంగా త్వరలో 30 నుంచి 40 రోజుల్లో గ్రూప్ 1, 2, 3లలో 2000కు పైగా ఉద్యోగ నియామకాలు పూర్తి చేస్తామంటూ కూడా మనకు ప్రకటించడం జరిగింది. సో ఎగ్జామ్స్ రాసి మెరిట్లో ఉన్న వారికి ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. సో కొద్దిగా మిస్ అవుతుంది అనుకున్న వారైతే సో దానికి సంబంధించి ప్రణాళిక చేసుకుని ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఉద్యోగ నియామకాలు ఇలా అంటూ మనకు 2025 మార్చి 20 వరకు సంబంధించి డేటా చూసుకోవచ్చు. వ్యవసాయ మరియు సహకార శాఖలో 208 ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగింది. పశుసంవర్ధక మరియు మత్స్య డైరీలో 173, బీసీ సంక్షేమం 5,578, ఇంధనం 850, అదేవిధంగా వైద్య ఆరోగ్యం కుటుంబ సంక్షేమ శాఖలో 7,517. సో ఈ విధంగా హోంశాఖకు 15,000, నీటిపారుదల 1,235, అదేవిధంగా రెవెన్యూ శాఖ 2,696. ఈ విధంగా మనకు చాలా డిపార్ట్మెంట్కి సంబంధించి మొత్తం 58,868 పోస్టులు అయితే భర్తీ చేయడం జరిగింది. సో ఇదే విధంగా మరొక 6 నెలలు వెయిట్ చేస్తే మరొక డేటా కూడా రావడం జరుగుతుంది. సో అందులో మీ పేరు ఖచ్చితంగా ఉండే ప్రయత్నం చేసుకోండి. సో మరొక వార్త చూసుకుంటే జాబ్ క్యాలెండర్ లేదు, కొత్త ఉద్యోగాలు లేవు అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు జాబ్ క్యాలెండర్ లేదని, కొత్త ఉద్యోగాలు లేవని, నిరుద్యోగ భృతి రాదని ప్రభుత్వంపై బీఆర్ఎస్ నేత కేటీఆర్ ఫైర్ అయ్యారంటూ వార్త చూసుకోవచ్చు. సో ఇలాంటి వారు ప్రభుత్వం పైన కొంత ఎదురుదాడి చేసినప్పుడే ప్రభుత్వం కూడా కొంత సానుకూలంగా స్పందించి ముందుకెళ్లే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి ప్రచారం చేసినప్పుడు మనం తప్పుగా తీసుకోవాల్సిన అవసరం లేదు. సో ఇలాంటి ఉద్యమాలు జరిగినప్పుడే సో 2 రోజులకు వేయాల్సిన నోటిఫికేషన్ ఒక రోజుకి వేసే అవకాశం ఉంటుంది కాబట్టి సో మనం నెగిటివ్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. సో మనకు జాబ్ క్యాలెండర్ లేదంటే మనకు జాబ్ క్యాలెండర్ రావడం జరిగింది. సో మన కొత్త జాబ్ క్యాలెండర్ రాబోతుంది. అదేవిధంగా కొత్త ఉద్యోగాలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ ప్రకటిస్తామంటూ ప్రభుత్వం పేర్కొంటుంది. సో మనకు ఇలాంటి ప్రతిపక్షం కూడా బలంగా ఉన్నప్పుడే ప్రభుత్వం కూడా కొంత ముందుకెళ్లే అవకాశం ఉంటుంది. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే జగదేక నగరానికి అతిలోక సుందరి అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు మే 10న హైదరాబాద్లో మిస్ వరల్డ్ పోటీలు ప్రారంభం అంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే మనకు మే 7 నుంచి 31 దాకా మిస్ వరల్డ్ పోటీలు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు Miss World pre event press కాన్ఫరెన్స్కు హాజరైన 2024 మిస్ వరల్డ్ క్రిస్టినా పిస్కోవా అంటూ చూసుకోవచ్చు. సో మనకు మాజీ మిస్ వరల్డ్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో మనకు కొత్త మిస్ వరల్డ్ ఎవరు అనేది మనకు ఇక్కడ మన హైదరాబాద్లో జరిగే పోటీలో నిర్ణయం అవుతుంది. సో దీనికి సంబంధించి చూసుకుంటే 10న ఓపెనింగ్ సెరమనీ, అదేవిధంగా 31న ఫైనల్, 25 రోజుల పాటు 22 ఈవెంట్లు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు 72వ మిస్ వరల్డ్ పోటీలకు తెలంగాణ ఆతిథ్యం ఇవ్వనుంది. సో మే 7 నుంచి 31 దాకా హైదరాబాద్లో మిస్ వరల్డ్ పోటీలు జరగనున్నాయి. 25 రోజుల పాటు 22 ఈవెంట్లు నిర్వహించనున్నారు. ప్రపంచం నలుమూలల నుంచి 140 దేశాలకు చెందిన కంటెస్టెంట్లతో పాటు ఆయా దేశాలకు చెందిన ప్రముఖ క్రీడాకారులు, పారిశ్రామికవేత్తలు, డాక్టర్లు, ఇంజనీర్లు, న్యాయవాదులు, కళాకారులు ఇలా విభిన్న రంగాలకు చెందిన వాళ్ళు తరలి రానున్నారంటూ చూసుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ విశ్వవ్యాప్తం అవుతుందంటూ తెలంగాణ గురించి కొంత వార్త అయితే చూసుకోవచ్చు. సో మన కరెంట్ అఫైర్లో భాగంగా ఖచ్చితంగా మనకు తెలంగాణలో జరుగుతుంది కాబట్టి గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా యంగ్ ఇండియా పోలీస్ స్కూల్లో అడ్మిషన్లు ప్రారంభం అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. లాటరీ పద్ధతిలో ఎంపిక చేసిన సిపి సివి ఆనంద్ 34 పోలీస్ కుటుంబాలు, 11 సివిలియన్స్ కుటుంబాల పిల్లలకు అడ్మిషన్ అయితే ఇవ్వడం జరిగిందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు యంగ్ ఇండియా పోలీస్ స్కూల్స్లో అడ్మిషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. 2025-26 విద్యా సంవత్సరానికి 1 నుంచి 5వ తరగతి వరకు అడ్మిషన్ల కోసం దరఖాస్తులు భారీగా వచ్చాయంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మంచిరేవులలోని యంగ్ ఇండియా పోలీసు క్యాంపస్లో అడ్మిషన్ల ఎంపిక ప్రక్రియను లాటరీ పద్ధతిలో నిర్వహించారంటూ చూసుకోవచ్చు. సో మనకు లాటరీ పద్ధతిలో ఎంపికను Hyderabad police commissioner CP CV Anand స్వయంగా పర్యవేక్షించారంటూ ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే పోలీస్ కుటుంబాలు కానీ దానికి పరిధిలో ఉన్న సివిలియన్ కుటుంబాలు కానీ ఒకసారి దీనికి సంబంధించి చూసుకునే ప్రయత్నం చేయండి. సో ఇలాంటి ప్రతిష్టాత్మకమైన స్కూల్లో కొంత చదువుకుంటే అట్మాస్ఫియర్ కూడా మీకు పిల్లలకు చదువుకైతే దోహదపడే అవకాశం ఉంటుంది. సో అదేవిధంగా జేఈ మెయిన్స్ పరీక్ష నగరం తెలుసుకోండి అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు జేఈ మెయిన్స్కి సంబంధించి ఏప్రిల్ 2 నుంచి మెయిన్స్ పరీక్షలు అయితే ప్రారంభం కానున్న నేపథ్యంలో మనకు అప్లికేషన్లో మనం సెలెక్ట్ చేసుకున్న 6 నగరాలలో ఏ నగరం మీకు అలాట్ అయిందో మనకు ఎన్టీ అయితే విడుదల చేయడం జరిగింది. సో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు అడవులు 24.69% అంటూ మనకు వార్త కూడా చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి చూసుకుంటే మనకు నేడు ప్రపంచ అటవీ దినోత్సవం దండకారణ్యం అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు 64% అడవులతో రాష్ట్రంలోనే ములుగు జిల్లా మొదటి స్థానం అంటూ ఇవ్వడం జరిగింది. సో ఎకో టూరిజంతో ఆకట్టుకుంటున్న వనాలు, అడుగడుగున అరుదైన జంతు వృక్ష జాతులు, మూలికలు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు నేడు ప్రపంచ అటవీ దినోత్సవం సందర్భంగా అడవుల గురించి అయితే వార్త ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే జాతీయ సగటు 23.59% కంటే రాష్ట్రంలోనే అధికంగా ఉందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు రాష్ట్ర అటవీ విస్తీర్ణం 27,688 చదరపు కిలోమీటర్లు. రాష్ట్రంలో 2939కి పైగా వృక్ష మరియు మొక్క జాతులు ఉన్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు 365 పక్షి జాతులు, 131 జంతు మరియు మృగాల జాతులు సామాజిక ఆర్థిక సర్వేలో వెల్లడించిన ప్రభుత్వం అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు ప్రభుత్వం వెల్లడించిన డాటా కాబట్టి ఇది ప్రామాణికం. కరెంట్ అఫైర్లో భాగంగా అదేవిధంగా స్టాండర్డ్ జీకేలో కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. సో ఇదైతే మనకు దీని నుంచి బిట్స్ పడే అవకాశం ఉంది. రాష్ట్ర భౌగోళిక విస్తీర్ణంలో అడవులు 24.6 రాష్ట్ర భౌగోళిక విస్తీర్ణంలో అడవులు 24.69% ఉన్నాయని సామాజిక ఆర్థిక సర్వే 2024-25లో రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. దేశంలో అడవులు 23.59% ఉండగా రాష్ట్రంలో అంతకంటే అధికంగానే ఉన్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు అడవుల సగటు విస్తీర్ణంలో దేశంలో తెలంగాణ అయితే మూడో స్థానంలో నిలవడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే అడవుల శాతపరంగా మొదటి 7 రాష్ట్రాలు అయితే శాతపరంగా అని చెప్పిండు కాబట్టి సో మనకు శాతపరంగా గుర్తుంచుకోండి. ఛత్తీస్గఢ్ 44.25% తోటి మొదటి స్థానం, రెండవ స్థానం 39.31 తోటి ఒడిస్సా, మూడవ స్థానం తెలంగాణ 24.69%తో నిలవడం జరిగింది. సో మనకు ఏడవ స్థానం తమిళనాడు అయితే రావడం జరిగింది. సో మనకు అత్యధిక మరియు అత్యల్ప అటవీ విస్తీర్ణం ఉన్న జిల్లాలు చూసుకుంటే ములుగు 64.64% తోటి మొదటి స్థానం, భద్రాద్రి కొత్తగూడెం 41.38% తోటి రెండవ స్థానం. సో మనకు అత్యల్పంగా కరీంనగర్ 2.29% తోటి చివరి స్థానంలో ఉంది. అదేవిధంగా చివరి నుంచి రెండవ స్థానం జోగులాంబ గద్వాల 2.32 స్థానంలో నిలబడడం జరిగింది. సో ఈ విధంగా మనకు అత్యధిక మరియు అత్యల్పకు సంబంధించి కొన్ని జిల్లాల డాటా అయితే ఇవ్వడం జరిగింది. సో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా రాష్ట్రంలోని వన్యమృగ సంరక్షణ కేంద్రాలు చూసుకుంటే కవ్వాలు మంచిర్యాల మరియు నిర్మల్ జిల్లాలో ఉంది. సో ఇది 892.23 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. అదేవిధంగా ప్రాణహిత మంచిర్యాల జిల్లాలో ఉంది. ఇది 136.02 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. సో కరెంట్ అఫైర్లో భాగంగా మనకు సాంక్చురీలు ఏ జిల్లాలో ఉంది, ఎంత విస్తీర్ణంలో ఉంది అడిగే అవకాశం ఉంది కాబట్టి దీనికి సంబంధించిన డాటా మీరు నోట్స్ రూపంలో రాసుకున్నప్పుడే ఎక్కువగా గుర్తుంటుంది. సో కాబట్టి ఖచ్చితంగా నోట్స్ రూపంలో రాసుకునే ప్రయత్నం చేయండి. సో చదివి విని వదిలేస్తే మనకు కన్ఫ్యూజన్లో గుర్తుండే అవకాశం ఉండదు. సో డాటా కాబట్టి సో మనకు ఖచ్చితంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో మొత్తం 5672.87 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో తెలంగాణలో విస్తరించి ఉందంటూ మనకు చూసుకోవచ్చు. సో ఇదైతే ఖచ్చితంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు మెగాస్టార్కు యూకే ఘన సత్కారం అంటూ మనకు కరెంట్ అఫైర్ భాగంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. చిరంజీవికి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు అయితే ప్రదానం చేయడం జరిగింది.
మెగాస్టార్ చిరంజీవిని హౌస్ ఆఫ్ కామన్స్ యూకే పార్లమెంట్లో ఘనంగా సన్మానించారు. జీవన సాఫల్య పురస్కారాన్ని ఆయనకు ప్రదానం చేయడం జరిగిందంటూ ఇవ్వడం జరిగింది. కొన్ని దశాబ్దాల పాటు సినిమా రంగానికి, సమాజానికి చేసిన సేవలకు గాను ఆయనకు ఈ గౌరవం దక్కిందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ప్రస్తుతం వస్తున్న ఎగ్జామ్స్లలో కరెంట్ అఫైర్ అనేది ఒక పాయింట్ బిట్లో అడిగే అవకాశం లేదు, స్టేట్మెంట్ రూపంలో అడుగుతున్నారు కాబట్టి సో ఇందులో ఉన్న అన్ని పాయింట్లను కవర్ చేస్తూ కరెంట్ అఫైర్లో క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది కాబట్టి సో ప్రతి పాయింట్ గుర్తుంచుకునే ప్రయత్నం జరగాలి. మనకు యూకే అధికార లేబర్ పార్టీ ఎంపీ నవేందు మిశ్రా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారంటూ ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు మెగాస్టార్కు యూకే ఘన సత్కారం అంటూ పాయింట్ అయితే గుర్తుంచుకునే ప్రయత్నం జరగండి. అదేవిధంగా ఐఓసీకి తొలి మహిళా అధ్యక్షురాలంటూ చూసుకోవచ్చు. జింబాబ్వే మాజీ స్విమ్మర్ క్రిస్టీ కోవెంట్రీకి అరుదైన గౌరవం అంటూ ఇవ్వడం జరిగింది. విశ్వ క్రీడలకు సంబంధించి అత్యున్నత పదవి తొలిసారి మహిళకు వరించిందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ ఐఓసీ అధ్యక్షురాలుగా జింబాబ్వేకు చెందిన విఖ్యాత స్విమ్మరు, ప్రస్తుతం జింబాబ్వే ప్రభుత్వంలో క్రీడల మంత్రిగా ఉన్న క్రిస్టీ కోవెంట్రీ ఎన్నికైందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఈ అత్యున్నత పదవి కోసం 7 పోటీ పడగా బరిలో ఉన్న ఏకైక మహిళా ప్రతినిధి 41 ఏళ్ల క్రిస్టీ కోవెంట్రీ తొలి రౌండ్లోనే స్పష్టమైన ఆధిక్యంతో విజయాన్ని దక్కించుకుందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఐఓసీలోని 97 మంది సభ్యులు ఓటింగ్లో పాల్గొనక విజయానికి అవసరమైన 49 ఓట్లు కోవెంట్రీకి తొలి రౌండ్లోనే లభించాయంటూ ఇవ్వడం జరిగింది. ఒలింపిక్స్ దినోత్సవమైన జూన్ 23న ఐఓసీ అధ్యక్ష పదవిని అలంకరించనున్న కోవెంట్రీకి 8 ఏళ్ల పాటు 2033 వరకు ఈ పదవిలో కొనసాగుతారంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఖచ్చితంగా కరెంట్ అఫైర్లు అడిగే అవకాశం ఉంది కాబట్టి గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ప్రస్తుతం ఐఓసీ అధ్యక్షుడిగా ఉన్న థామస్ బాచ్ ఈ పదవిలో గరిష్టంగా 12 ఏళ్లు పూర్తి చేసుకోవడంతో అధ్యక్ష ఎన్నికలు నిర్వహించారంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కోవెంట్రీ అధ్యక్షతన 2028 లాస్ ఏంజల్స్ ఒలింపిక్స్, అదేవిధంగా 2032 బ్రిస్బేన్ ఒలింపిక్స్ జరుగుతాయి. 2036 ఒలింపిక్స్ ఆతిథ్య దేశం ఎంపిక కూడా కోవెంట్రీ హయాంలోనే ఖరారవుతుందంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి ఈమె 7 ఒలింపిక్స్ పతకాలు సాధించిందంటూ గతంలో ఈమె చరిత్ర గురించి కొంత డాటా అయితే ఇవ్వడం జరిగింది. సో ఒక్కసారి వీడియో పాజ్ చేసి చూసుకునే ప్రయత్నం చేయండి. సో మొత్తానికి మనకు ఐఓసి అధ్యక్షురాలుగా తొలి మహిళా అధ్యక్షురాలంటూ వార్త అయితే గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఫిన్లాండ్ హ్యాపీ ఎంట్రీ అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు ప్రపంచంలోనే సంతోషకరమైన దేశం అంటూ ఫిన్లాండ్ గురించి అయితే ఇవ్వడం జరిగింది. వరుసగా 8వసారి గుర్తింపు, 118వ స్థానంలో భారత్, అట్టడుగున ఆఫ్ఘనిస్తాను, టాప్ 10కి బయటే అమెరికా మరియు యూకే, ఫ్రాన్స్ దేశాలంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు మొదటి దేశం, చివరి దేశం, అదేవిధంగా భారత్ యొక్క స్థానాన్ని అయితే గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. సంతోషానికి కేరఫ్గా ఫిన్లాండ్ మరోసారి అగ్రస్థానంలో నిలిచింది. వరుసగా 8వసారి ప్రపంచంలో అత్యంత సంతోషకరమైన దేశంగా గుర్తింపు పొందిందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు అంతర్జాతీయ ఆనోద దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలోని వెల్ బీయింగ్ రీసెర్చ్ సెంటర్ సంతోషకర దేశాల జాబితానైతే విడుదల చేసింది. సంపద మరియు వృద్ధి, మానవ సంబంధాలు, మనుషుల మధ్య విశ్వాసం, ఆత్మసంతృప్తి, సామాజిక మద్దతు, జీవితకాలం, స్వేచ్ఛ, దాతృత్వం, అవినీతి వంటి అంశాలను ప్రామాణికంగా తీసుకొని ఈ సర్వే చేపట్టిందంటూ ఇవ్వడం జరిగింది. సో దాని ఫలితాల ఆధారంగా ఈ జాబితానైతే రూపొందించడం జరిగింది. ఇందులో మరోసారి ఫిన్లాండ్ అగ్రస్థానంలో నిలవగా తర్వాతి స్థానంలో డెన్మార్క్, ఐస్లాండ్, స్వీడన్ ఉన్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి డాటా అయితే ఖచ్చితంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. 147 దేశాల సరసన 118వ స్థానంలో భారత్ అయితే నిలబడడం జరిగింది. సో గత ఏడాదితో పోలిస్తే ఈ ర్యాంక్ అయితే కాస్త మెరుగవడం ఊరటనిచ్చే విషయం అంటూ ఇవ్వడం జరిగింది. సో గత ఏడాది ఈ జాబితాలో భారత్ 126వ స్థానంలో నిలవగా ఈసారి 8 ర్యాంకులు మెరుగయ్యి 118వ ప్లేస్కి అయితే చేరుకోవడం జరిగింది. సో ఇవి మనకు ప్రపంచంలోనే సంతోషకరమైన దేశం సంబంధించి కొంత డాటా అయితే గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే నేటి నుంచి 10th exams అంటూ మరొక పాయింట్ చూసుకోవచ్చు. సో మనకు హాజరు కానున్న 5 లక్షల మంది స్టూడెంట్స్. సో మనకు 5 నిమిషాల గ్రేస్ పీరియడ్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు వచ్చే నెల 4న ముగియనున్న పరీక్షలు అంటూ చూసుకోవచ్చు. సో మనకు ఎగ్జామ్స్ 10th క్లాస్కి సంబంధించి ప్రారంభమైనాయి కాబట్టి మనకు ఏప్రిల్ 4వ తేదీ వరకు. సో దీనికి సంబంధించి ఎక్కడైనా 10th విద్యార్థులకు ఏదైనా అసౌకర్యం కలిగితే సో మీరు స్పందించి వారిని సకాలంలో సెంటర్కు చేర్చే ప్రయత్నం అయితే చేయండి. సో మనకు ఎగ్జామ్స్ అయిపోయినా కాబట్టి ప్రశాంతంగా ఉంటాం, కానీ ఎగ్జామ్స్ రాస్తున్న పిల్లలకు కొంత ఆందోళన ఉంటుంది. సో అలాంటి సమయంలో ఎలాంటి ఒత్తిడికి గురి కాకుండా మీరైతే తీసుకెళ్ళి ఇన్ టైంకు చేర్చే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.